పెట్టడం అవసరమా? తిను. పొద్దుగూకులు ఎవరు ఎవరు పెడతారు పొద్దుగూకులు?
పర్లేదు, అమ్మే కదలే అన్నది,
ఇక్కడ పని వాళ్ళు ఉండారా నీకు పెట్టడానికి?
అమ్మే కదలే తిను, పర్వాలేదులేమ్మా తిను, అమ్మేగా అన్నది. ఇగో తిను, స్నాక్స్ తింటుంది విక్రమ్, తిను. నుంచొని తినచ్చు కదా. ఏంటి బంగారం పడిపోతున్నాయి, తిను. ఇదిగో ఇదిగో తిను మా. అయ్యి సౌండ్ వస్తే నువ్వు తింటూ ఆపేస్తావా? పట్టు. రవి ఉన్నాడులే లోపల, పట్టు పట్టు తిను. తిను. అయ్యో అది కూడా తింటాం రావట్లేదు విక్రమ్ నీకు. అయ్యో మా విక్రమ్ గడికి ఏదైనా సరే తుంచి పెట్టాలి, అది తుంచుకొని తినదు. దోశ అయినా చపాతీ అయినా ఏదైనా ముక్కలు చేసి పెట్టాల్సిందే. చూడండి ఇప్పుడు ఆ ఒక్క కారపూస ఎంతసేపు తిందో, అదే చిన్న చిన్న ముక్కలు చేసేస్తే ఫాస్ట్గా తినేస్తుంది. తిను. చూడండి ఇప్పుడు ముక్కలు కట్ చేసిస్తే ఫాస్ట్గా తింటుంది, అదే ఒకటి మొత్తం ఇస్తే తినదు. ఏదైనా సరే ముక్కలు కట్ చేసి పెట్టాలి, తుంచి పెట్టాలి ఏదైనా. మళ్ళీ ఎవరన్నా నోట్లో నుంచి ఏదైనా మాట వస్తే మటుకు తినటం ఆపేస్తుంది. ఏదైనా అవసరమా ఇప్పుడు అయ్యి అట్లా ఏదైనా కామెంట్ చేస్తే మటుకు తినటం ఆపేస్తుంది.
పెట్టడం అవసరమా? తిను.
ఆ. పొద్దుగూకులు ఎవరు పెడతారు?
పర్లేదు, అమ్మే కదలే అన్నది.
పొద్దుగూకులు ఇక్కడ పని వాళ్ళు ఉండారా నీకు పెట్టడానికి?
అమ్మే కదలే తిను. పర్వాలేదులేమ్మా తిను, అమ్మేగా అన్నది.
తిను.
పట్టు
మాట అంటే చాలు
పట్టు, అమ్మేగా.
నీకే కాలుద్ది కడుపు.
The the అమ్మేగా అన్నది. The
మాట అననివ్వవు.
ద మా అమ్మేగా అన్నది పట్టు. విక్రమ్ అమ్మే కదా. అరే సరే చూడండి మాట పడదు. సరే అమ్మేగా అన్నది. బతిమలాడి పెట్టాలి.
శాతనార్థాలు పెట్టు, ఏం అవసరం లేదు, పెట్టబాకు.
మా ఊసేస్తుందమ్మా, ఊసేస్తుంది. తింటుంది. తిను, ఇటు తిరుగు, ఇటు తిరుగు తిను, ఇటు తిరుగు ములు, ఇటు తిరుగురా, ఇటు తిరుగు. అయ్యో ముక్కలు ముక్కలు అయిపోయినాయే. తిను తిను. ఏం లేదమ్మా, చిన్న ఎవరో స్టెప్స్ దిగుతున్నారు. దా తిను, ఇదిగో తిను మమ్మ తిను తిను. ఎట్టారు అట్లా నోట్లో పెడితేనే తింటాను, స్టెప్స్ దిగుతూ. విక్రమ్ మా అమ్మ గుడ్ గర్ల్ అమ్మ, తినేసి. సరే ఇంతవరకు తినేసి ఇంకా పెట్టండి. సరే అంతవరకు తినేసి చూడు ఎట్లా కింద పడ్డాయో. తినేసి ఈ రెండు ముక్కలు అవి కూడా తినేసి తినేసి.